ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల తొంభై ఎనిమిదవ నామం, ఎనిమిది అక్షరాల నామం డామర్యాదిభిరావృత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం డామర్యాదిభిరావృతాయై నమః అని చెప్పుకోవాలి. డామరము మొదలైన శక్తి దేవతల చేత ఆవృతం అంటే పరివేష్టించబడినటువంటి తల్లి అని చెప్పి దీనికి అర్థం. శ్రావ్యధ్వని, పిండిమరధ్వని, ఢమరుక ధ్వని అంటే శృతికి సంబంధించి స్పందించేటువంటి లక్షణాలన్నీ కూడా ఈ మూడో మాసంలోనే బాగా ఉంటాయి ఉంటాయి. ఇక్కడ మణిపూర పద్మానికి పది దళాలు చెప్తున్నారు. ఈ పది దళాలలోనూ పది మంది శక్తి దేవతలు ఉంటారు. ఈ పది మంది పేర్లు కూడా మొదటి అక్షరాలు డా నుంచి ఫా వరకు ఉండేటువంటి పది అక్షరాల వరుస క్రమం. పద్మం యొక్క కర్ణిక వద్ద మణిపూరం చక్రాధిష్టాన దేవత లాకినీ శక్తి ఉంటుంది. ఈ తల్లి చుట్టూ ఇప్పుడు ఈ మనం చెప్పు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ లాకినీ దేవత దేవత యొక్క చుట్టూతా కూడా మనం డామర్యాదిభిరావృత అని చెప్పుకుంటున్నాం. పది మంది దేవతలు ఉన్నారని చెప్పుకుంటున్నాం. ఈ మణిపురం దగ్గర ఉన్నటువంటి పది దళాల యందు ఒక్కొక్క దళానికి ఒక్కొక్క దేవత ఉన్నారు. ఆ పది మంది ఎవరో చూద్దాం. డామరి, ఢంకారిణి, నామిని, తామసి, స్థాన్వి, దాక్షాయణి, ధాత్రి, నంద, పార్వతి, ఫట్కర. అంటే డకారం నుంచి ఫకారం వరకు చెప్పబడినటువంటి అక్షరశక్తులు వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా లాకినీ దేవత యొక్క ఆవరణ దేవతలు. అది ఈ నామం మనకి చెప్తోంది. ఓం ఐం హ్రీం శ్రీం డామర్యాదిభిరావృతాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.